ఇది ఈరోజు బుధవారం పొద్దు పొద్దున్నే తీసిన వీడియో అండి. ఇప్పుడు కరెక్ట్గా 5:30 అయింది. ఇంక ఇవాళ కూడా నాకు ఊరు ప్రయాణం అయితే ఉందని చెప్పి ఇంకా చిన్నోడికి క్యారేజీని ఈరోజు తనతో పాటే పంపించేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను పొద్దున్న ప్రాన్స్ అయితే తీసుకున్నాను. ఈ ఎందుకులే అన్నీ కూర ఒకటే ఎక్కువైపోతుంది, మరి మేమైతే ఉండట్లేదు కదా, ఊరు వెళ్తున్నాం కదా అని చెప్పి కొంచెం ఫ్రై లాగా కొంచెం పులుసు గుడ్లేసి పులుసు అయితే వండుదాం అనుకుంటున్నాను. ఇంకా ఫ్రైకి అయితే ఇవి అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇవి మసాలా అదే మన లివర్ ఫ్రై చూపించాను కదండి, అలాగే కాకపోతే ఒక చిన్న ఉల్లిపాయ ముక్క అయితే వేసుకుంటాను. ఇదైతే కలిపి పెట్టేసాను, ఎందుకంటే మళ్ళీ కూర అది చేసినా ఎప్పుడో రాత్రికి వస్తాం, అంత ఎక్కువ అవ్వదు, ఇంకా అలా ఉండిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇదైతే ఉట్టినే తినేస్తారు కాబట్టి అంత ఇబ్బంది ఏం లేదు. ఇలా దగ్గరికి వచ్చి ఫ్రై అయితే అయిపోయింది. ఇంక ఫ్రై అయితే ఆఫ్ చేసుకుంటాను, అంటే అయిపోయినట్టే. గుడ్లు పులుసుకైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మూడైతే ఉడకబెట్టాను, ఒకటైతే ఇలాగ అయిపోయింది. ఇంక ఈ రెండు వేపుతాను, ఇది అలా ఊరుకుని ఉంచేస్తాను. గుడ్లు పులుసు పచ్చిరొయ్యలు అందరికీ తెలిసిందే, నేను మామూలుగా రఫ్గా చూపిస్తున్నాను అంతే, అంటే నేనేం చేశానో చూపిస్తున్నాను అంతే. గుడ్లు పచ్చిరొయ్యలు పులుసుకి టమాటోలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, గుడ్లు అయితే వేపేసుకున్నాను, పచ్చిరొయ్యలు, కొద్దిగా చింతపండు. ఇది కూడా మామూలు అందరికీ తెలుసులే, నేనే చేస్తున్నాను.
గుడ్లు పులుసు అయితే పచ్చిరొయ్యలు.
ఇంతే అండి, ఇంక నా వంట అయితే అయిపోయింది. ఇప్పుడైనా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా భోజనానికి వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాం. అదే మొన్న నిశ్చితార్థం అయింది కదండి, మగపిల్ల వాళ్ళ ఇంటికి తిరిగి భోజనానికి అయితే వెళ్తున్నాం. మేము ఈ లోపు రామచంద్రపురం వచ్చేసాం. వాళ్ళు ఏమో అటు నుంచి వస్తున్నారు పెనుగుదురు నుంచి. కాంప్లెక్స్లో అయితే బండి అయితే పెట్టేసి మేము ఇంకో వ్యాన్ ఎక్కడానికి అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడ వ్యాన్ అయితే ఎక్కేసి వీళ్ళతో పాటు కలిసి వెళ్తున్నాం. ఇంకా ఎక్కిన తర్వాత ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కదండి, ఇంకా ఆడు అల్లరి చూడాలి, ఇంక మామూలుగా లేదు.
ఫస్ట్ నేను ఎక్కేసాను, మా వాళ్ళు అందరూ ఆల్రెడీ ఎక్కేసారులేండి, మా ఇద్దరిదే లేటు. ఇంక ఎక్కిన తర్వాత మా చిన్నోడు వెనకాల కూర్చున్నాడు, వాడికి ఒక్కడికి ఒక సీటు కావాలంట. ఇంక వాడు ఒక్కడే కూర్చున్నాడు. మా తోటికోడలు నేను ఇక్కడ కూర్చున్నాం. కాసేపటికి మళ్ళీ మా దగ్గరికి వచ్చేసాడు. కాసేపు పడుకున్నాడు, మళ్ళీ లెగిసాడు. వీడికి గోవిందనామాలు, కాలభైరవాష్టకం ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ అండి బాగానే. ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. ఇంక నేను అక్కడైతే వీడియోలు ఏం తీయట్లేదండి, ఎందుకంటే మాకు ఎవరిని ఇబ్బంది పెడదామని అనుకోవట్లేదు. ఏమో ఎందుకులే, మేమే కొత్తగా పెట్టాం కదా, మళ్ళీ వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి మేము ఎక్కడ వీడియోలు అయితే తీయట్లేదు. ఇంక ఇక్కడ మధ్యాహ్నం నుంచి కూర్చున్నామని చెప్పి భోజనాలు అయిన తర్వాత కూర్చున్నామండి ఇక్కడ. ఇంకా అందుకని తీసాను అలాగా. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. వాళ్ళు అయితే స్నాక్స్ అయితే పెట్టారు. మా చిన్నోడు అయితే స్నాక్స్ అయితే తీసుకు తింటున్నాడు.
అద్వి నానా ఏ అద్వి.
ఇంక సరే అయిపోయింది, ఇంక స్నాక్స్ అయితే తినేసి ఇంక బయలుదేరదాం అనేసరికి ఇంక వీడైతే ఎలా చేసాడంటే అండి, ఇక్కడ మొత్తం చిందరవందరంతా చేసాడు. చాలా అల్లరే. మీకు చూపించినప్పుడే, నేను కెమెరాతో ఉన్నప్పుడు వీడు అల్లరి కనిపించదు, ఇలా సైలెంట్గా ఉన్నప్పుడు మాత్రమే తీస్తున్నాను. ఈసారి తీస్తాను చూడండి. ఇంకా రమ్మంటుంటే రావట్లేదు, ఇంకా రావట్లేదని చెప్పి ఇంక నేనే ఎత్తుకుని అయితే తీసుకెళ్ళాను. వాడికి ఇంకా ఇక్కడే ఉండిపోవాలనిపించింది. ఇంక మళ్ళీ మేము బయలుదేరి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా వ్యాన్ అయితే ఎక్కేసాము. ఇంక వ్యాన్ ఎక్కేసిన తర్వాత వాళ్ళ పెద్దనాన్న అయితే మొత్తానికి దేనికో వ్యాన్లోంచి దిగారు. ఇంక వ్యాన్లోంచి దిగారని చెప్పి ఇంకా ఆడు ఏడుపు చూడాలి. ఇంకా మామూలుగా అయితే ఏడవలేదు. ఇంకా అందరూ ఊరుకోబెట్టినా కూడా తడుముకుంటున్నాడు వాళ్ళ పెద్దనాన్నే. అనుకుంటే ఎలా తడుముకుంటున్నాడో. ఇంకొచ్చేసాక అప్పుడు వాడు కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇంక ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకా మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది, ఇంకా అందుకని ఏం తీయలేదు. ఓకే అండి, అయితే మరి ఉంటానండి. Bye, thanks for watching.